కాబట్టి దేవునికి నమ్మకంగా ఉండు, నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులకు కూడా నమ్మకంగా ఉండు. ఇది దేవుని ఆజ్ఞలలో నాలుగవ ఆజ్ఞ, ప్రధాన ఆజ్ఞ. నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. హల్లెలూయా. ఇది దేవుడు నీ నుండి నా నుండి కోరుకున్నది. ఇన్కేస్ తల్లిదండ్రుల మాట వినకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నువ్వేదో అనుకుంటావు, ఆ బలంలోనో ఉడుకు రక్తంలోనో ఆ టైంలో ఏదో అనుకుంటావు, కానీ తర్వాత పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. అది అనుభవించడానికి శక్తి కూడా లేకుండా చేస్తుంది, నేను పతనం చేసి పాడేస్తుంది. కాబట్టి జాగ్రత్త. హల్లెలూయా. మూడోదిగా నీకు ఇవ్వబడిన కుటుంబ బాధ్యతలు జాగ్రత్త. నీ బిడ్డలు పెంచే విషయంలో, నీ భార్యని కంట్రోల్ చేసుకునే విషయంలో, నీ భర్తను మార్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓర్పు కలిగి సహనం కలిగి దేవుని సన్నిధిలో కనిపెడుతూ నీ భర్త విషయంలో ఓర్పుతో ఉండు, భార్య విషయంలో ఓర్పుతో ఉండు, పిల్లల విషయంలో కూడా ఓర్పుతో ఉంటూ వాళ్ళని మందలిస్తూ గద్దిస్తూ దేవుని మార్గంలో నడిపించడం కూడా మన బాధ్యత.